హాయ్ ఫ్రెండ్స్, గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారడం వలన, అంటే గ్రహాల సంయోగం కారణంగా వివిధ యోగాలు అనేవి జ్యోతిష శాస్త్రరీత్యా ఏర్పడుతూ ఉంటాయి. ఇక మే నెలలో వృషభ రాశిలోకి బృహస్పతి అంటే గురుగ్రహం మే ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రవేశించాడని మనకు తెలుసు కదా. అదేవిధంగా మే పద్నాలుగున సూర్యుడు కూడా సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఇక శుక్రుడు కూడా మే పంతొమ్మిదవ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురు శుక్రుల కలయిక వలన గజలక్ష్మి యోగం అనేది ఏర్పడుతుంది. ఈ యోగం మన Makara Rashi వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ గజలక్ష్మి యోగం కారణంగా మన Makara Rashi వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది. దీనితో ధనయోగం కలుగుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా ఫలితం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక Makara Rashi వారికి గజలక్ష్మి యోగం కారణంగా అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నవి. గురు శుక్రుల కలయిక వల్ల Makara Rashi వారికి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా కలుగుతాయి. వర్తక వ్యాపారాలలో లాభాలను సంపాదించడానికి సరైన సమయంగా చెప్పవచ్చు. ఇదే ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఈ సమయంలో మీరు ఏది మాట్లాడినా ఏది చేసినా అందరికీ నచ్చుతుంది, అందరినీ మెప్పించగలుగుతారు. అలాగే ఎంతో కాలంగా నిలిచిపోయిన, అంటే డబ్బులు రాకుండా నిలిచిపోయిన ఏ కారణంగా కానివ్వండి, అది కోర్టు కానివ్వండి, కోర్టు సమస్యలు కానివ్వండి, లేదా వసూలు కాని మొండి బాకీలు కానివ్వండి, లేదా వ్యాపార పరంగా ఎక్కడైనా ధనం నిలిచిపోయినట్లయితే అవన్నీ కూడా మీకు ఈ సమయాన అందుతాయి. అంటే వాటిని మీరు తిరిగి పొందగలుగుతారు. ఇక దీని వలన ఆదాయ వనరులు పెరిగి ఈ Makara Rashi వారికి చాలా ఆనందదాయకమైన సమయంగా చెప్పవచ్చు ఈ సమయం. అలాగే Makara Rashi వారికి ఈ సమయాన అనారోగ్య సమస్యలు ఏమైనా కలిగినా అవి తొలగిపోయి ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. ఇక ఈ సమయాన Makara Rashi వారికి మొత్తంగా చెప్పుకోవాలంటే సంపన్నమైన జీవితాన్ని కలు గడపగలుగుతారు. అలాగే ఎవరైతే మకర రాశిలోని వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విస్తరణకు కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తులను చూసుకున్నట్లయితే ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అనేవి జరగవచ్చు. ఈ సమయం గజలక్ష్మి యోగంతో కూడిన్నది కాబట్టి ఈ సమయాన ఉద్యోగస్తులకు చాలా అనుకూల సమయంగా చెప్పవచ్చు. వీరు సహోద్యోగుల సహకారంతో మరియు ఉన్నతాధికారుల యొక్క అండదండలతో ప్రమోషన్స్ను పొందుతారు. అలాగే ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. సొంత గృహాన్ని నిర్మించుకోవడానికి సరైన సమయంగా ఈ సమయాన్ని చెప్పవచ్చు.
మొత్తంగా చూసుకుంటే ఈ గజలక్ష్మి యోగ కాలంలో Makara Rashi వారికి ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆర్థిక స్థిరత్వం అనేది Makara Rashi వారికి ఏర్పడడంలో ఎలాంటి సందేహం అనేది ఉండదు. ఇక ఈ సమయాన శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మరింత పెరగాలంటే ఇంట్లో తులసి మొక్కను నాటండి. నాటి దానికి ప్రతిరోజు దీపం వెలిగించి పూజ చేసినట్లయితే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మరింత పెరుగుతుంది. ఇక శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మరింత బలోపేతం కావడానికి ఒక కుండలో నీరు తీసుకుని అందులో రెండు యాలకులు వేసి కొంత మరిగించి, అంటే అవి ఉడికేంత వరకు మరిగించి ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని ప్రతిరోజు స్నానం చేయడం వలన ఈ సమయాన శుక్రగ్రహం యొక్క అనుగ్రహం Makara Rashi వారికి మరింత బలోపేతమవుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఎవరికైతే శుక్రుడు బలహీనంగా ఉన్నాడో, జాతకరీత్యా బలహీనంగా ఉన్నాడో వారికి కూడా శుక్రుని యొక్క అనుగ్రహం అనేది పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.